అంటే ఈ ఏరియాలో కనుక కడితే ఖచ్చితంగా ఉంటాయంటావు.
అడిపోతాయి అంతే.
ఆహా.
ఫుల్ అడుగు ప్రదేశం అదే.
ఏందిరా?
అడుగు ప్రదేశం కదా, తగులుతాయి ఇప్పుడిప్పుడే.
అవునవునులే. అంటే ఇవి కూడా మనం చూసుకొని కట్టుకోవాలన్నమాట. ఈ ఆడ ఏందనేదా?
అప్పుడు కుందులు
ఎర్రా ఎడిపోతుందా? ఇటుపోయిందిరా. ఎంత ఎత్తుందిరా అదే? పెద్దదా? ఎటు వచ్చిందా?
తెచ్చిందా?
తేడా వచ్చింది కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మళ్ళీ అయితే కుందేలు ఉచ్చులు అయితే కట్టడానికి అయితే ఈతడ పెద్ద బీట్లోకి అయితే వచ్చినాము. ఈ బీట్లో ఏంటంటే మనకి కుందేలు పెంటుకలు కూడా చూపిస్తాను చూడండి. కుందేలు పెంటుకలు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కుందేలు పెంటుకలే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి కుందేలు పెంటుకలు. ఇవి అయితే దాదాపు నాకు తెలిసి ఒక వారం అయిపోయి ఉంటుంది. ఈ పెంటుకలు అనేది ఎండిపోయినాయి బాగా. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో ఈ పెంటుకలు చూడండి ఎలా ఉన్నాయో. కుందేలు పెద్ద కుందేలే తిరుగుతున్నాయి అనుకుంటాను. చూద్దాము ఎక్కడ కడతాము ఏందనేది ఎత్తుక్కుంటా మన ప్లేస్లు అనేది చూసుకొని కట్టి ఉదయాన్నే ఆగిపోయింది. కట్టి ఉదయాన్నే ఏం పడుతుంది అనేది కూడా చూపిస్తాను మీకు. అంటే దానికి కడతారా ఫ్రెండ్స్, ఏ నుంచి అయితే కడదాం మనం.
బొక్క పుచ్చుకున్నా.
ముందు మనోడైతే కంట అయితే పూడుస్తున్నాడు. కంట పూడిచిన తర్వాత బంతులు కూడా చూడండి ఎలా ఉన్నాయో. కట్టు. ఏంది రెండు బంతులు ఫ్రెండ్స్ చూసారు కదా, ఏ నుంచి ఆ బార్కి చివరికి వేస్తున్నాము. ఒకటే బంతి, పెద్ద బంతి. పురా నుంచి కొన్ని కొన్ని తెచ్చుకుంటారా పురా తిరిగా.
ఐదు ఊటికెళ్ళా
ఆ ఊటికాయలు తినేదానికి కానీ
చిట్టుకల్లా వస్తే కాయలు తట్టు వస్తా.
అవి ఊటికాయలు, వాటిని తినేదానికి వస్తాయి అవి. ఫ్రెండ్స్ బంతి అయితే ఇక్కడి నుంచి అడుగుండి మా ఊరు సర్దుతున్నాడు కదా, ఆడ దాకా వేసేస్తున్నాం. ఒకటే బంతి, పెద్ద బంతి చూస్తున్నాడు కదా, ఆడ దాకా వేస్తున్నాము. మీకు కుందేలు పెంటికలు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా కుందేలు పెంటికలు కూడా ఎలా ఉన్నాయో. మేడా బీభత్సంగా తిరిగేసింది ఫ్రెండ్స్, యాడ చూసినా మొత్తం అదేను.
వచ్చేసిందంటే
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయ్యా ఫ్రెండ్స్ కుందేలు పెంటికలు చూస్తున్నారు కదా. అందుకని అయితే మేము ఇక్కడైతే కడుతున్నాము. చూసారు కదా ఎక్కడి నుంచి ఆడదాకా వస్తుంది. అడుగుండి మా ఓడున్నాడు చూసారా, ఏ నుంచి ఆడదాకా అయితే కట్టున్నాము. కండ్లు కూడా ఎలా సర్దుతున్నాడు ఏందని కూడా చూపిస్తాను చూడండి మీకు నీట్గా. చూసారు కదా ఇక్కడ పోటీ పెట్టుకున్నాడు, కండ్లు కూడా అలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఈడ మొన్న వేసినప్పుడు పడిందంట్రా
రెండు బండి
రెండు పడియా. ఓడాడినా ఏడో తలకాయ తెగిపోయింది అది దాన్ని ఏడదే కుక్కలు తినేసిందని ఏడదే.
పక్కలు తినేసి
ఆహా, అంటే మనకి బంతి అనేది కిందకు ఉంది కదా, అందుకనైతే ఇలా పంగల కర్ర అనేది పోటీకి అయితే పెట్టుకోవాలి. చూసారు కదా ఎలా పెట్టుకుంటున్నారు, అలా అయితే పెట్టుకోవాలన్నమాట. టైప్లో పెట్టుకుని కొండలు అనేది నీట్గా సర్దుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా ఏ టైప్లో ఉచ్చులు అనేది కట్టామో. మా వాడు ఏంటంటే అక్కడక్కడ మండలు వేస్తున్నాడంటే అక్కడక్కడ కొన్ని కొన్ని కండ్లు అనేది లేవన్నమాట, ఊడిపోయినాయి అనమాట. అందుకని అక్కడక్కడ మండలు అనేది వేస్తున్నాడు. చూసారు కదా ఉచ్చులు కూడా ఎలా ఉన్నాయో టైపులో కట్టాము ఉచ్చులు అయితే ఇక్కడ. ఇంకా ఇంకా చాలా దిక్కలు అయితే కట్టాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎలా కడుతున్నాం అనేది. ఫ్రెండ్స్ ఈ పక్క అయితే కట్టడం అయిపోయింది, అటు పక్క కూడా కడుతున్నాడు మనోడైతే. వెళ్ళి చూద్దాం పండి. మొన్న కట్టిన కొత్త బంతులు ఎడిపోయినాయా? కొత్త బంతులు
ఆడబెట్టుకుంటాడు
ఎవరు సీఆర్ కూడా కుక్కలు నమ్మ ఎట్ట తినిపోది ఇంక నీరా వీళ్ళు బొయ్యలేక నమ్మ వేసిపోది ఇంక బాగా కమ్మగా తినిపోది ఇంక.
పెరుగుతా ఉంటే ఒకటి వాటర్ మీద మా అదే మేము పెందల కండబడదా కొద్దిగా ఎండబడాం పోయినాం 7 గంటల గట్ట.
అయ్యో ఉంది.
దీనికి సెట్ అది ఆడ దానికి ఆడగల ఊడిపోద్దిరా.
ఎత్తుకుని వెళ్ళిపోయింది పెద్ద ఏడగా పోతుంది.
ఆడ పోదు కానీ చూసుకొని జాగ్రత్త చేసుకుంటే అయిపోద్ది.
ఒక బంతి చేస్తుంది చిన్నదా చాలు.
అదేం చిన్నదే ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక 20 బంతులు అయితే కట్టాము. అంటే చూసారు కదా, కుందేలు పెంటుకలు కూడా బీభత్సంగా ఉన్నాయి, చాలా బీభత్సంగా ఉన్నాయి ఫ్రెండ్స్. దాన్ని బట్టి అయితే మేమైతే ఎప్పుడైతే ఉచ్చులు వేసేసాము, ఈ బోరు బోరుకి వేసాము అనమాట. అక్కడి నుంచి దాదాపు 20 బంతులు ఒకటే బోరుకి కట్టేసినాము. నాకు తెలిసి ఉదయాన్నే అయితే గ్యారంటీ ఏడో దగ్గర పడే ఉంటుంది. రేపు ఉదయాన్నే అయితే వస్తాము. రేపు ఉదయాన్నే ఎన్ని బోర్డు ఉంటాయి ఏందనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అది ఇంకొక వీడియో చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ కుందేలు ఉచ్చులు ఎలా తయారు చేయాలని చాలా మంది అడుగుతున్నారు. ఆల్రెడీ ఆ వీడియో కూడా చేస్తున్నాను, మన ఛానల్లో కూడా పెట్టేస్తున్నాను. ఎవరైనా చెక్ చేయని వాళ్ళంటే వెళ్ళి చెక్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట కుందేలు ఉచ్చులు. అది వీడియో చేసిన ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. రేపు సరికొత్త వీడియో అయితే వస్తాను. సరికొత్త వీడియో ఏదో కాదు, మన వాళ్ళు ఇక్కడ ఉచ్చులు కట్టాం కదా, ఎన్ని కుందేలు పడ్డాయి అనేది రేపు వీడియోలో చూపిస్తాను. చాలా మంది చూపెట్టలేదు చూపెట్టలేదు అంటున్నారు కదా, ఈ నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూపిస్తాను. ఓకే, ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.